అర్ధాంతరంగా ఆగిపోయిన పెళ్లి. అన్నమయ్య జిల్లా నందలూరు మండలం అరవపల్లిలో జరుగుతున్న పెళ్లిలో ప్రియురాలి హల్చల్. అర్ధాంతరంగా ఆగిపోయిన పెళ్లి. నందలూరుకు చెందిన యువతితో రైల్వే కోడూరుకు చెందిన సయ్యద్ బాషాతో ఈ రోజు వివాహం. సయ్యద్ బాషా తిరుపతికి చెందిన వివాహిత జయతో వివాహేతర సంబంధం. సయ్యద్ బాషా తనను కాదని వేరే అమ్మాయిని వివాహం చేసుకోవడానికి సిద్ధపడటంతో జయ ఆగ్రహం. ఇక షాదీఖానాలో కత్తి, యాసిడ్తో పెండ్లి కొడుకు సయ్యద్ బాషాపై దాడి. తోపులాటలో యాసిడ్ పడి ఒక్క మహిళకు తీవ్రంగా, మరో మహిళకు స్వల్పంగా గాయాలు. గాయపడిన వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలింపు. పెండ్లి కొడుకు సయ్యద్ బాషా ప్రియురాలు జైను అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేస్తున్న నందలూరు పోలీసులు. పెండ్లి ఆగిపోవడంతో ఆవేదన చెందుతున్న పెండ్లి కుమార్తె బంధువులు.